Formula E car racing లో తనపై నమోదైన కేసును కొట్టివేయాలని కోరుతూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హైకోర్టును ఆశ్రయించారు. కేటీఆర్ దాఖలు చేసిన క్వాష్ పిటిషన్పై సుప్రీంకోర్టు న్యాయవాది సుందరం వాదనలు వినిపించారు. రాజకీయ కక్షతోనే కేటీఆర్ పై కేసు నమోదు చేశారని కేటీఆర్ తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. నిధుల చెల్లింపులతో కేటీఆర్ లబ్ధి పొందినట్లు ఎఫ్ఐఆర్లో ఎందుకు లేదని ప్రశ్నించారు. అగ్రిమెంట్ జరిగిన 14 నెలల తర్వాత ఇప్పుడు కేసు పెట్టారని తెలిపారు. ఎన్నికల నిబంధనను ఉల్లంఘించినట్లయితే ఈసీకి ఫిర్యాదు చేయాలని, ఏసీబీ ఎందుకు కేసు నమోదు చేసిందని కేటీఆర్ తరపు న్యాయవాది ప్రశ్నించారు. ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి వాదనలు వినిపించారు. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా చీఫ్ ఎడిటర్ ramesh kandula గారు అందిస్తారు. సార్ నమస్తే.
నమస్తే.
కేటీఆర్ ఈ కార్ రేస్ వ్యవహారం సంచలనం రేపుతోంది. క్వాష్ పిటిషన్ కూడా వేశారు. దీనిపై అప్డేట్స్ ఏంటి సార్?
క్వాష్ పిటిషన్ అర్జెంటుగా వేశారు, లంచ్ మోషన్లో పెట్టారు. మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అయినాయి ఆర్గ్యుమెంట్స్. ఇన్ఫ్యాక్ట్ గవర్నమెంట్ తరఫు అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి గారు అభ్యంతరం వ్యక్తం చేశాడు. ఇందులో అర్జెన్సీ ఏముంది, ఇంత అర్జెంటుగా ఎందుకు టేకప్ చేశారు, ఇది కనీసం బెయిల్ పిటిషన్ కూడా కాదు, క్వాష్ పిటిషన్కి ఇంత అర్జెంటుగా తీసుకోవాల్సిన అవసరం ఉందా అని. ఏదేమైనా కూడా తీసుకున్నది జస్టిస్ శ్రవణ్ కుమార్ గారు, ఆయన న్యాయమూర్తి. కేటీఆర్ తరఫున సుందరం గారు దీనికి న్యాయవాది, సీనియర్ కౌన్సిల్, ఆయన సీనియర్ కౌన్సిల్.
సుప్రీంకోర్టు
ఆయన చాలాసేపు వాదనలు వినిపించాడు. అంటే అవన్నీ విన్న తర్వాత నాకు అనిపించింది ఏంటంటే ఆయన చాలా గట్టిగానే వాదనలు వినిపించాడు కేటీఆర్ తరఫున. కొన్ని మంచి పాయింట్స్ కూడా రైజ్ చేశాడు. ప్రధానంగా ఆయన హైలైట్ చేసినటువంటి అంశం ఏంటంటే, ఈ మొత్తం వ్యవహారంలో నాకు ఎక్కడ లబ్ధి జరిగింది, నాకు అంటే కేటీఆర్ కని. సో నాకు ఎటువంటి బెనిఫిట్ లేనప్పుడు నేను అసలు ఎట్లా ఏమని అవుతాను, అసలు అందులో కేసు ఏమిటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ కేసు ఏమిటి, ఇందులో నా మీద ఉన్న ఆరోపణ ఏంటి, ఆరోపణ నేను అవినీతి చేశానన్నా, ఎందుకంటే ఏసీబీ పెట్టింది కదా, యాంటీ కరప్షన్ బ్యూరో పెట్టింది ఈ కేసు, పెట్టింది కూడా పీసీ యాక్ట్ కింద పెట్టారు, ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కింద. సో ఇందులో జరిగిన అవినీతి ఏమిటి, ఆ అవినీతితో నాకు సంబంధం ఏంటి. అవినీతి అని ఎప్పుడు అంటామంటే నేను అది బెనిఫిషియరీ అయితే, ఇందులో బెనిఫిషియరీనా నేను అని మీరు అసలు మీరే అంటలేదు ఆ మాట. అంటే మీరు పెట్టినటువంటి ఎఫ్ఐఆర్లో ఎక్కడా కూడా ఇందులో అవినీతి జరిగి దానివల్ల కేటీఆర్ లబ్ధి పొందాడు అనే మాట లేదు, అసలు మీరే అంటలేదు ఆ మాట.
ఎక్కడా లేదు,
కాబట్టి ఈ కేసు ఎట్లా పెట్టారు అనేది ఆయన మెయిన్ ఆర్గ్యుమెంట్. అది
ఏసీబీకి రైట్ లేదు అసలు అని చెప్తూ ఉన్నారు.
కేసు పెట్టడానికి?
అంటే కరప్షన్ లేకపోతే ఏసీబీ ఉండదు కదా, అది కేటీఆర్ కూడా అంటున్నాడు.
ఎస్.
అంటే అసలు కరప్షనే లేనప్పుడు ఇందులో వాళ్ళు బేసికల్లీ వాళ్ళ ఆరోపణలు ఏంటంటే ఇర్రెగ్యులారిటీ జరిగినాయి అని. సో ఇర్రెగ్యులారిటీ అనేది కరప్షన్ కిందకి రాదు కాబట్టి ఏసీబీ ఎట్లా పెట్టింది ఈ కేసు అనేది ఒకటి. రెండోది ఏంటంటే 14 నెలల తర్వాత పెట్టారు, ఇది జరిగింది 14 నెలల కిందట కదా, ఇప్పుడు ఇంత డిలే ఎందుకు జరిగింది? ఆయన పాయింట్అవుట్ చేసింది ఏంటంటే మామూలుగా ఇటువంటి కేసుల్లో ఎఫ్ఐఆర్లో రీజన్ ఫర్ డిలే అని ఒకటి ఉంటుంది కాలం ఎఫ్ఐఆర్లోనే ప్రతి కేసులో. అంటే డిలే కనుక అయితే నో డిలే అని పెడతారు, లేకపోతే డిలే అయితే ఫలానా కారణం వల్ల డిలే అయింది అని రాయాలి అందులో. అదేమి రాయాల వీళ్ళు. సో మీరు అసలు రీజన్ ఫర్ డిలే కూడా మీరు వివరించలేదు అనేది ఆయన పాయింట్అవుట్ చేసిన విషయం. తర్వాత ఆయన చెప్పిన మెయిన్ ఇష్యూ ఏంటంటే ఇందులో కొత్తగా మంత్రిగా కేటీఆర్ కానీ ఎవరు తీసుకున్న నిర్ణయం ఏమీ లేదు. ఇది ఆన్గోయింగ్ కాంట్రాక్ట్, అంతకుముందు ఒక సీజన్లో జరిగింది, నెక్స్ట్ సీజన్ ఇది ఆన్గోయింగ్ కాంట్రాక్ట్ కాబట్టి ఇన్ ఫర్దరెన్స్ ఆఫ్ కాంట్రాక్ట్ అన్నాడు. ఆ కాంట్రాక్ట్కి ఫాలో అప్గా డబ్బులు చెల్లించారు, కొత్తగా ఇప్పుడు డబ్బులు చెల్లించాలి అనే నిర్ణయం కాదు అనేది ఆయన argument. Only follow up continuation అంటాడు. తర్వాత ఒక ఆరోపణ ఏం చేశారంటే వీళ్ళు, ఆ టైంలో మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉన్నది, ఇందులో పార్ట్ పేమెంట్ ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉన్నప్పుడు, అంటే అప్పుడు ఏదో ఎలక్షన్లు ఉన్నాయి అనుకుంటాను, దాని సందర్భంగా ఎంసీసీ ఉన్నది మనకి. ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉన్నప్పుడు ఇంపార్టెంట్ నిర్ణయాలు ఎన్నికల సంఘం అనుమతితోనే తీసుకోవాలి అని ఒక నిబంధన. దానికి కేటీఆర్ అడ్వకేట్ సుందరం గారు ఏమంటాడంటే, ఫస్ట్ పాయింట్, ఇది model code of conduct violation అని అనుకుంటే అది ఎలక్షన్ కమిషన్ పట్టించుకోవాలి, మీకేం సంబంధం, మీరెందుకు దాన్ని పాయింట్అవుట్ చేస్తున్నారు, మోడల్ యాక్షన్ తీసుకుంటారు అవసరం అయితే ఒకటి. రెండవది, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది ఎప్పుడు వస్తుందంటే అమల్లోకి కొత్తగా ఎటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు అనేది దాని వెనక స్పిరిటే కాదు, ఇన్ లెటర్ ఆల్సో అదే దాని ఉద్దేశ్యం. కానీ ఇది ఆల్రెడీ ఉన్నటువంటి కాంట్రాక్టు, ఆ కాంట్రాక్ట్కి ఎఫెక్ట్ ఇవ్వడం కోసం డబ్బులు పే చేయాలి. So again it's a continuation కాబట్టి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది వర్తించదు దీనికి అనేది ఆయన ఇంకొక ఆర్గ్యుమెంట్. తర్వాత ఇది ఓపెన్ అండ్ షట్ కేసు కాదు అన్నాడు. అంటే ఇందులో ఏమీ క్లారిటీ లేదు, స్పష్టమైనటువంటి ఒక ఆరోపణ ఏమీ లేదు. ఎందుకంటే వాళ్ళే చెప్తున్నారు ఇన్వెస్టిగేషన్ చేయాలని, కానీ ప్రాథమికమైన దర్యాప్తు కూడా లేకుండా ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. సుప్రీంకోర్టు కూడా గతంలో చెప్పింది, మీరు ప్రైమాఫేసీ ఎవిడెన్స్ ఏదైనా ఉండాలి కేసు పెట్టడానికి. 18వ తేదీన 5:30కి కంప్లైంట్ వస్తే 19వ తేదీన ఉదయానికి ఎఫ్ఐఆర్ నమోదు చేశారు మీరు. అంటే మీరు ఎటువంటి ప్రాథమిక విచారణ ఇందులో చేయలేదు అనేది స్పష్టం అవుతోంది. అది కూడా తప్పు అన్నాడు ఆయన.
అంటే రిజిస్టర్డ్ వితౌట్ ఎంక్వైరీ అనేది ఆయన పాయింట్. తర్వాత ఈ మొత్తం వ్యవహారంలో గవర్నమెంట్ ఒక పార్టీ ఈ కాంట్రాక్ట్లో. సో యాజ్ పార్టీ గవర్నమెంట్కి ఆబ్లిగేషన్ ఉంటుంది, తన కాంట్రాక్చువల్ ఆబ్లిగేషన్స్ని అది నెరవేర్చాలి. నెరవేర్చకపోవడం తప్పు యాక్చువల్గా, కాబట్టి నెరవేరిస్తే దాన్ని తప్పుగా ఎట్లా చూపిస్తారు అంటాడు ఆయన. తర్వాత ఎందుకు డబ్బులు పే చేశారు అనే అంశానికి కాంట్రాక్టుకి సంబంధించి అందులో ఒక ప్రైవేట్ స్పాన్సరు గతంలో ముందుకొచ్చాడు. సెకండ్ ఇయర్ ఆ స్పాన్సర్ వెనక్కి వెళ్ళాడు. ఆ నేపథ్యంలో క్యాన్సిల్ అయ్యేటువంటి ప్రమాదం ఏర్పడింది. క్యాన్సిల్ కనుక అయితే మళ్ళీ నష్టపరిహారం కూడా చెల్లించాల్సి ఉంటుంది వాళ్ళకి. అందుకోసం దీన్ని క్యాన్సిల్ చేయడానికి ఇష్టం లేక, ప్లస్ దీనివల్ల ఓవరాల్గా రాష్ట్రానికి చాలా లాభం ఉంది. ఎందుకంటే గతంలో అంతకుముందు ఇయర్ వీళ్ళు కండక్ట్ చేసినప్పుడు ఈ formula e race పరోక్షంగా ఒక 700 కోట్ల రూపాయలు లబ్ధి వచ్చింది అని కేటీఆర్ కూడా అన్నాడు గతంలో. కేటీఆర్ చెప్పేది ఏంటంటే, ఇది ఇక్కడ జరగడం వల్ల హైదరాబాద్లో ఏమంటాం దాన్ని, హైదరాబాద్ బ్రాండ్కి
పబ్లిసిటీ
పబ్లిసిటీ చేస్తాం, కొంత డబ్బు ఖర్చు పెట్టి దానికి మనకి కొంత లాభం వస్తుంది.
లాభం
సో ఇందులో ఆ తర్వాత దీనివల్ల మనకి ఎలక్ట్రిక్ వెహికల్స్ రంగంలో ఈ ఆటోమొబైల్స్కి సంబంధించిన కొన్ని ఇండస్ట్రీస్ వచ్చినాయి.
వచ్చే
ఆ విధంగా 700 కోట్ల రూపాయలు లబ్ధి చేకూరింది అనేది ఆయన వాదన. అదే ఇక్కడ లాయర్ కూడా వినిపించాడు. సో క్యాన్సిలేషన్ వద్దనుకున్నాం కాబట్టి డబ్బులు కట్టాల్సి వచ్చింది అనేది. ఈయన ఏమంటాడంటే, కావాలంటే ఇప్పుడున్న ప్రభుత్వం ఇది స్టూపిడ్ డెసిషను, ఇది బ్యాడ్ డెసిషను, ఇది మంచి నిర్ణయం కాదు, సరైన నిర్ణయం కాదు అని విమర్శించవచ్చు. కానీ ఇందులో అవినీతి ఎక్కడుంది? బ్యాడ్ డెసిషన్ అయినంత మాత్రాన అది అవినీతి కిందకి రాదు.
ప్రొసీజర్ మాత్రమే రాంగు అని బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఒప్పుకుంటున్నారు, అంటే కాంగ్రెస్ వాళ్ళు కూడా ఒప్పుకుంటున్నారు.
ప్రొసీజరల్ ఇర్రెగ్యులారిటీస్ మాత్రమే చెప్తున్నారు ఇప్పుడు ప్రస్తుతానికి మీరు ఇందులో ఎఫ్ఐఆర్లో. కాబట్టి అవినీతి అనే దాన్ని ఏమీ ప్రస్తావించకుండా మీరు ఒక బ్యాడ్ డెసిషన్ అని మీరు అనుకుంటే ఒకవేళ అది బ్యాడ్ డెసిషన్ అవుతుంది, కానీ అందులో అవినీతికి చోటు లేదు అనేది ఇంకొక argument. Is it a case for corruption అన్నాడు ఆయన. బ్యాడ్ డెసిషన్ అయితే అయి ఉండొచ్చు కాక మీరు అనుకుంటే అనుకోవచ్చు అది ఇది తప్పు నిర్ణయం అని, పొరపాటు నిర్ణయం అని, ఇది కరెక్ట్ కాదని. కానీ దానికి అవినీతి కేసు పెట్టడానికి మధ్య తేడా ఉంది అనేది. ఈ మొత్తం వ్యవహారం చేయడంలో ఎక్కడ కేటీఆర్కి పర్సనల్ ఇంట్రెస్ట్ ఉన్నది అని చెప్పి మీరు ఎక్కడ ప్రస్తావించట్లా, మీరు ఎట్రిబ్యూట్ చేయట్లా, ఈయనకు ఒక ఉద్దేశంతో ఈ విధంగా చేశాడు ఈ మొత్తం వ్యవహారం అని చెప్పి. సో ఇక మామూలుగానే అందరూ ఇట్లాంటి కేసుల్లో చెప్తారు కదా, పొలిటికల్ వెండెట్టా, రాజకీయ కక్షతో చేశాడు అనేది ఆ మాట కూడా చెప్పాడు ఆయన అని అర్థమవుతుంది ఈ మొత్తం వ్యవహారం చూస్తే అని. ఇంకోటి ఏంటంటే ఆయన ఆ సెక్షన్లు ఏవైతే పెట్టారో 409 ఇంకేదో 31 అనుకుంటాను ఇంకోటి, ఆ కేసుల గురించి చాలా మాట్లాడాడు ఆయన. ఆయన ఏమంటాడంటే basic ingredients of the sections, అంటే ఆ సెక్షన్ కింద పెట్టాలంటే ఈ కారణాలు ఉండాలి అని ఉంటాయి కదా ఆ సెక్షన్లో, సాటిస్ఫై కావాలి. అవేమీ లేవు ఇందులో అని చెప్పి అవి చదివి వినిపించాడు ఆయన. ఆ బేసిక్ ఇంగ్రీడియంట్స్ ఇందులో లేవు. ఎందుకు లేవంటే బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ ఇట్లాంటివి ఏవో ఉన్నాయి అందులో, వాటి కింద. ఇందులో బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ ఏంటి, ఏమున్నది, ఎవరిని మోసం చేసినట్టు, ఎవరిని మోసం చేసినట్టు కాదు. చివరిగా ఆయన మెయిన్ పాయింట్ ఏంటంటే no gains made by the petitioner, ఎక్కడ ఆయనకి లాభం చేకూరింది ఈ మొత్తం వ్యవహారంలో అని చెప్పి అసలు మీరే అంటలేదు అక్కడ. అట్లాంటప్పుడు ఆయన్ని అసలు ఆయనని ఏవన్గా పెట్టి ఒక ఎఫ్ఐఆర్ ఎట్లా చేస్తారు మీరు? ఇంకోటి కీలకమైన పాయింట్ ఏం చెప్పాడంటే, అవినీతి అనేటువంటి వ్యవహారాల్లో కేసుల్లో ఎప్పుడూ కూడా లంచం తీసుకున్నవాడు ఇచ్చినవాడు అని ఇద్దరు ఉంటారు పార్టీస్. మీరు ఇక్కడ కేటీఆర్ మీద పెట్టారు, వీళ్ళంతా ఇచ్చిన వాళ్ళ కింద లెక్క వస్తారు, వాళ్ళ లెక్క ప్రకారం అనుకుందాం. తీసుకున్నవాడి సంగతి ఏంటి మరి? వాడి మీద ఎందుకు కేసు పెట్టలేదు? వీళ్ళు ఆర్గనైజర్స్ మీద కేసు పెట్టలా ఇప్పుడు ఎఫ్ఐఆర్లో. మరి నిజంగానే ఈయన కనుక వాళ్ళకి లబ్ధి చేకూర్చడానికి ఇచ్చాడు అనుకుందాం, వాళ్ళ మీద ఎందుకు కేసు పెట్టలేదు మీరు? ఎందుకంటే వాళ్ళ కేసు పెడితే యాక్చువల్గా మీకే ప్రాబ్లం కాబట్టి, అది కాంట్రాక్చువల్ ఆబ్లిగేషన్, మీరు పే చేయాలి. మీరు వాళ్ళ మీద కేసు వేస్తే వాళ్ళు మీ మీద ఇంకా పెద్ద కేసు వేస్తారు, అందుకని మీరు పెట్టలేదు వాళ్ళ పేరు. ఎప్పుడైతే మీరు వాళ్ళ పేరు పెట్టలేదో అప్పుడు ఎఫ్ఐఆర్ అసలు నిలబడదు అనేది ఫైనల్ ఆర్గ్యుమెంట్ అయింది. అది కాకుండా ఇంకో మాట ఏమంటాడంటే, స్పాన్సర్ లేనప్పుడు ఆ పేమెంట్ ఆబ్లిగేషన్ ఉన్నది గవర్నమెంట్కి, సగం సగం చేయడానికి వీలు లేదు. అది ఆ కార్యక్రమం జరగాలి అంటే వాళ్ళకి ఏవైతే పే చేస్తామని చెప్పామో అవన్నీ పే చేయాలి, లేకపోతే క్యాన్సిల్ చేస్తారు. అంటే క్యాన్సిల్ అయితే కూడా మళ్ళీ పే చేయాల్సి ఉంటుంది. ఒకవేళ కనుక క్యాన్సిల్ చేస్తే డ్యామేజెస్ కోసం వాళ్ళు మళ్ళీ కోర్టుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. సో ఈ నేపథ్యంలో పే చేశాడు, అందువల్ల సరే క్వాష్ పిటిషన్ అంటే అసలు ఎఫ్ఐఆర్ని కొట్టేయండి అని కదా. దాంతోపాటు ఇమ్మీడియట్గా ఈయన ఏమడిగాడంటే, ఈ కేసులో ఫర్దర్ ప్రొసీడింగ్స్ ఇంకే రకమైన చర్యలు జరగకుండా, అంటే దర్యాప్తు కానీ ఏమీ లేకుండా ప్రస్తుతానికి స్టే ఇవ్వండి అని అడిగాడు. అంటే స్టే ఇస్తే అప్పుడు ఏమీ జరగదు కాబట్టి అరెస్ట్ కూడా ఉండదు, ఏముంటానికి వీలు లేదనమాట. సో ఫైనల్గా ఆయన అడిగింది అది. మొత్తంగా ఏంటంటే ఈ ఎఫ్ఐఆర్లో చాలా హోల్స్ ఉన్నాయన్నాడు ఆయన మాటల్లో చెప్పాలంటే చాలా లోపాలు ఉన్నాయని బేసికల్లీ. కాబట్టి ఈ ఎఫ్ఐఆర్లో ఎటువంటి విలువ లేదని కేటీఆర్ లాయర్ సుందరమ్మ గారు ఆయన జోక్యం చేసుకొని FIR should prima facie disclose offence అన్నాడు. అన్ని ఇన్వెస్టిగేషన్లో తేలితేనే ఎట్లా అంటారు మీరు? ఎఫ్ఐఆర్లో ప్రైమా ఫేసి అంటే ప్రాథమికంగా ఇదిగో ఈ నేరం జరిగిందని ఉండాలి. ఏ నేరం జరిగిందని అంటున్నారు మీరు? ఏ నేరం చేశాడు నా క్లయింట్ అని అంటున్నారు మీరు, అది చెప్పట్లేదు అని చెప్పి అన్నాడు ఆయన. దాని మీద యాక్చువల్గా ఆ జడ్జి కూడా అడిగాడు, ఏంటి యాక్చువల్గా నేరం ఏంటి అనేది స్పష్టంగా లేదు అని, అంటే ఇతని మీద నేరం ఏంటి, ఏమన్న మీద అనేది.
అయితే ఈయన మళ్ళీ అదే మాట అన్నాడు, అన్ని విషయాలు కూడా ఇన్వెస్టిగేషన్ తర్వాత బయటకు వస్తాయి, అన్నిటినీ ఇప్పుడే చెప్పాలనడం కరెక్ట్ కాదు అని. సో ఈ దశలో మీరు ఇంటర్ఫీర్ అవ్వడం అది కరెక్ట్ కాదు, కాబట్టి మీరు జోక్యం చేసుకోవద్దు ఈ కేసులో అనేది ఒకటి. అయితే ఈ దశలో అవసరమైనంత మేరకు మెటీరియల్ ఉంది మా దగ్గర, అందుకనే కేసు పెట్టాము ప్రభుత్వం తరఫున అని చెప్పి ఎఫ్ఐఆర్ని క్వాష్ చేసే విషయంలో గతంలో కోర్టులు చాలా తీర్పులు ఇచ్చినాయి, మీరు ఎఫ్ఐఆర్ని అట్లా ఆషామాషిగా క్వాష్ చేయడానికి వీల్లేదని చెప్పి అది దృష్టిలో పెట్టుకోవాలి మీరు అని చెప్పి జడ్జి గారికి చెప్పాడు.
హైకోర్టులో కేటీఆర్ కోరట్ లభించిందండి సార్.
ఆ డీటెయిల్స్ ఏంటి
డీటెయిల్స్ ఈ నెల 30వ తేదీ వరకు అరెస్ట్ చేయొద్దని ఏసీబీకి ఆదేశాలు ఇచ్చారు. తదుపరి విచారణ ఈ నెల 27కు వాయిదా వేశారు. కౌంటర్ దాఖలు చేయాలని ఏసీబీకి హైకోర్టు ఆదేశించింది. విచారణ కొనసాగించవచ్చునని తెలిపింది హైకోర్టు.
అంటే ఏం చేశారంటే టెంపరీ రిలీఫ్ ఇచ్చారు, 30వ తేదీ వరకు అరెస్ట్ చేయొద్దని, కానీ ఇన్వెస్టిగేషన్ చేసుకోవచ్చు వాళ్ళు. విచారణ 27వ తేదీ నుంచి మళ్ళీ మొదలవుతోంది. సో బేసికలీ మధ్యంతర ఉత్తర్వులు. వాళ్ళ లాయర్ అడిగినట్టుగా, వాళ్ళ లాయర్ ఏమో అసలు స్టే ఇవ్వమన్నాడు ఫర్దర్ ప్రొసీడింగ్స్ మీద, కంప్లీట్గా అట్లా స్టే ఇవ్వకుండా ఒక 1 వీక్ అనమాట, వారం రోజుల పాటు ఇచ్చారు.
1 వీక్ రిలీఫ్ ఇచ్చారు.
సో అంత తేలిగ్గా క్వాష్ పిటిషన్ని ఆమోదించే అవకాశాలు తక్కువ, ఆయన ప్రభుత్వ లాయర్ చెప్పినట్టే అంత ఈజీ కాదు అది.
మీరు ముందు చెప్పారు.
ప్లస్ ఏంటంటే ఇందులో మా దగ్గర చాలా మెటీరియల్ ఉంది, అవి ఉంది, ఇవి ఉంది అని చెప్తారు వీళ్ళు. వీళ్ళు ఇంతవరకు ఏం చెప్పాలి యాక్చువల్గా గవర్నమెంట్ లాయర్ ఆ మాట అన్నాడు, నేను ఒక్క కాగితం ముక్క కూడా మీ ముందు పెట్టడం లేదు, ఎందుకంటే ఇప్పటికిప్పుడు కేసు వచ్చింది, అవతల కేటీఆర్ తరఫు లాయర్లు వాళ్ళు ఏం మీ ముందుకు తీసుకొచ్చారో వాటి మీద ఆధారపడి నేను మాట్లాడుతున్నాను అన్నాడు. సో గవర్నమెంట్ దగ్గర చాలా డాక్యుమెంటేషన్ ఉంటుంది కదా, ఇవన్నీ ఈ అగ్రిమెంట్లు వ్యవహారాలు ఇవన్నీ వాటన్నిటినీ కూడా తీసుకొస్తారు రేపు 27వ తేదీన. నాకు అనిపించేది ఏమిటంటే కేటీఆర్ తరఫున ఉన్నటువంటి ఒక అడ్వాంటేజ్ ఏమిటంటే ఆయన లబ్ధి పొందాల, అది క్లియర్. ఇంప్రాపర్గా డబ్బుల్ని వేరే వాళ్ళకి ఇచ్చాడు యాజ్ మినిస్టర్ అనేది ఆరోపణ. అందులో ఒకవేళ వీళ్ళు చేసే ఆరోపణ ఆ ఇంప్రొప్రైటీ అనేది నిజమా కాదా అనేది నిర్ధారించాలి ఒకటి.
ఆరోపణ.
ఒకవేళ అందులో ఏదైనా ఇంప్రొప్రైటీ ఉంటే, ఇరెగ్యులారిటీ ఉంటే దానికి బాధ్యుడు అప్పటి మంత్రిగా కేటీఆర్ కాదా అనేది నిర్ణయించాలి, అది ఇంపార్టెంట్ ఇష్యూ. కానీ నేరుగా ఆయన లబ్ధిదారుడు కాదు అనే విషయం అంత స్పష్టంగా ఉంది కాబట్టి ఈ ఎఫ్ఐఆర్లో విచారణ ఆపకపోయినా కూడా అరెస్టులు లాంటివి చేయకుండా నిరోధించే అవకాశాలు ఉంటాయి ముందు ముందు నాకు అనిపించేది. ఎందుకంటే ఆయన లబ్ధి పొందాడని చెప్పట్లేదు కదా మీరు కూడా, ఇర్రెగ్యులారిటీ ఉంటే విచారించండి, మొత్తం ఛార్జ్షీట్ వేయండి, అప్పుడు చూద్దాం అతను ఎంత తప్పు చేశాడు ఏమిటని అనేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కేసులో అప్పుడు ఏం చేశారంటే వీళ్ళు అందుకని చాలా తెలివిగా ఈ డబ్బులన్నీ వేరే విధంగా వెళ్ళి ఈయనకే వచ్చినాయి అన్నారు. ఎఫ్ఐఆర్లో రాశారు, ఆధారాలు లేవు, అది వేరే విషయం.
ఎఫ్ఐఆర్.
కానీ చంద్రబాబు నాయుడు ఫైనల్ బెనిఫిషియరీ, లేకపోతే స్కిల్ డెవలప్మెంట్కి ఆయనకి సంబంధం ఏంటి అసలు? అదొక డిపార్ట్మెంట్ వ్యవహారం, మిగతావన్నీ కూడా అంతే.
సంబంధం లేదు.
కానీ వాళ్ళు ప్రతి దాంట్లో ఏం చేశారంటే ఇందులో బెనిఫిషియరీ చంద్రబాబు నాయుడు దురుద్దేశపూర్వకంగా తనకు లబ్ధి చేకూర్చేందుకు వాళ్ళకి డబ్బులు ఇచ్చి వేరే విధంగా తెచ్చుకున్నాడు అని చెప్పి వీళ్ళు వాదించేవాళ్ళు.
చంద్రబాబు నాయుడు. వారు.
వీళ్ళు ఆ పని చేయలేదు ఇప్పటివరకు. న్యాచురల్లీ ఆధారాలు కూడా ఏమి ఉండుండవు, ఆ డబ్బులు మళ్ళీ వెనక్కి వచ్చినాయి అని చెప్పి ఉండాలి కదా. ఇంతకుముందు నువ్వు అన్నట్టుగా రేవంత్ రెడ్డి మాత్రం అసెంబ్లీలో ఆయనతో మీరు కూడా ఫోటోలు వేయించుకున్నారు కదా అని చెప్పి వీళ్ళు అంటే దానికి ఆయన చెప్పిన సమాధానం ఏంటి, అందరూ ఫోటోలు తీసుకుంటారు పక్కన నిలబడి, సో ఫార్ములా ఈ ఆర్గనైజేషన్ వాళ్ళు కూడా హైదరాబాద్ వచ్చినప్పుడు నాతో ఫోటోలు తీయించుకున్నారు, ఆ ఫోటోలు తీయించుకున్నప్పుడే నాకు చెప్పారు మా మధ్య చీకటి ఒప్పందం ఉంది, ఏది కేటీఆర్కి మాకు మధ్య అని చెప్పారు, వాళ్ళు చెప్పటం వల్లే మాకు తెలిసిందే అన్నాడు.
ఒప్పందం ఉందని 600 కోట్లు.
అది ఊరికే పొలిటికల్ స్టేట్మెంటా నిజంగా ఏమైనా ఉందా తెలియదు మనకి, రేపు కోర్టులో తెలుస్తుంది కదా. అయితే ఈ కేసులో ఉన్న పెద్ద వీక్నెస్ మాత్రం అదే అనిపిస్తుంది నాకు.
ఓకే.
అదేంటంటే కేటీఆర్కి వ్యక్తిగతంగా దీనివల్ల లబ్ధి చేకూరలేదు. ఎట్ the same time ఇరెగ్యులారిటీస్ని బహుశా గవర్నమెంట్ ఎస్టాబ్లిష్ చేయగలదు. అంటే వాళ్ళు చెప్పేది నిజం కనుకైతే అగ్రిమెంట్కి ముందే పేమెంట్ చేశారు అనేది.
అవును
అయితే ఇక్కడ వీటన్నిటిలో కూడా నాకు అనిపించేది ఏంటంటే ఇందులో ఎక్కువ బాధ్యత అఫీషియల్స్ది కదా, అధికారులది కదా, మంత్రి పరిధి చూడదు కదా.
అవును
ఉదాహరణకి ఆర్బీఐ పర్మిషన్ కావాలి అంటే మంత్రి కాదు కదా చేసే పని, మిగతా వాళ్ళు చేయాలి అది.
అవును.
కాబట్టి ఇందులో ఉన్నటువంటి చాలా ఛార్జెస్, ఆరోపణలు అవి కేటీఆర్కి స్టిక్ కావేమో అని అనిపిస్తోంది చూస్తే. బహుశా ఆ ఉద్దేశంతో 30 వరకు ఇచ్చాడు. 30 తర్వాత ఏం జరుగుతుందనే చూడాలి. ఇప్పుడు 27వ తేదీన మళ్ళీ ఈ కేసు వచ్చినప్పుడు హియరింగ్కి వీళ్ళు సబ్మిట్ చేసేటువంటి ఆధారాలను బట్టి బహుశా ఈ ప్రొటెక్షన్ని, ఈ రక్షణని మళ్ళీ ఎక్స్టెండ్ చేసేటువంటి అవకాశం కూడా ఉంటుంది.
మళ్ళీ కేసు వస్తుంది ఉంటుంది.
మీరు అరెస్ట్ చేయొద్దు, ఇంకొక వారం చేయొద్దు, ఇంకో 10 రోజులు చేయొద్దు అని చెప్పి. సో ఒకటే క్లారిటీ ఏమిటంటే చివరికి కేటీఆర్ని ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసేటువంటి అవకాశాలు లేవు, అరెస్ట్ చేయరు 30వ తేదీ వరకు, అంతవరకు క్లారిటీ వచ్చింది.
అరెస్ట్ చెయ్యరు. రైట్. ఇది వాటి to the point with Ramesh Kandula. Stay tune to Swatantra.